శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? నా వీడియోలు చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, చాలా సంతోషం అండి. నేను ఈ వీడియోల ద్వారా ఏదో లబ్ధి పొందాలని, ఏదో వేలు సంపాదించాలని, లక్షలు సంపాదించాలన్న ఉద్దేశంతో చేస్తున్నది మాత్రం కాదండి. ఈ 58 ఏళ్ళ వయసులో జ్యోతిషము, numerology, ధర్మశాస్త్రము వీటి మీద ఎప్పటికీ పనిచేస్తున్నాను. నాకున్న సమయాన్నంతా ఈ జ్యోతిషంకి నేర్పించడానికి లేదా ఏదన్నా జ్యోతిషం ద్వారా వారికి సహాయం చేయడానికి చేస్తున్నాను. కానీ నాకు ఇక్కడ ఏదో సంపాదించాలని, వేలు వేలు చేయాలనే ఆరాటం నాకు లేదు. ఆ సర్వేశ్వరుడు నాకు ఆరోగ్యాన్ని, నాకు ఇంత ఆరోగ్య పుష్టిని, ఆర్థిక పుష్టిని అన్నీ హ్యాపీగా ఇస్తున్నాడు. ఈ కార్యక్రమం చేస్తున్నంతసేపు ఒక హ్యాపీగా చేస్తున్నాను, అంతేకాని వేరే కాదు. కాకపోతే నేను రిజిస్ట్రేషన్ ఫీజు కింద కొంత డబ్బు చెల్లించమని చెప్తున్నాను. అది కేవలం ఇక్కడ ఉండబడే పని వాళ్లకు ఆ జీతాలకు అందివ్వడానికే కానీ దీంతో ఏదో లక్షలు సంపాదించాలనే ఉద్దేశం నాకు లేదు. ఇకపోతే చాలామంది ఈ మధ్యలో అడిగారు, వాస్తు సమస్యలకు గురుగారు మాకు వాస్తు సమస్యలున్నాయి అంటున్నారు, దాని ఆ సమస్యలు ఎలా నేను పైకి రావాలి, దాన్ని ఎలా నేను చేయగలగాలి అని అడుగుతున్నారు. ఇవాళ వాస్తు సమస్యల గురించే మాట్లాడుతున్నాను. ముఖ్యంగా మనం ఇల్లు కట్టేటప్పుడు వాస్తు అనేది గాలి, వెలుతురు, నీరు, ఆకాశానికి సంబంధించింది. అది ఎలా ఉన్నా కానీ దీర్ఘ చతురస్రాకారంలో కానీ చతురస్రాకారంలో కానీ ఉండాలి. గాలి వెలుతురు వచ్చేట్టు చూసుకోవాలి. ఏదో కొన్ని తేడాల వల్ల అది జరగకపోవచ్చు, ఆ తేడాలను సరిచేసుకుంటే సరిపోతుంది. ఖచ్చితంగా వాస్తు గాలి, వెలుతురు, నీరు, ఆకాశము వీటికి సంబంధించింది. దీంట్లో భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదు. కాకపోతే కొన్ని కారణాల వల్ల దీన్ని రకరకాల అపోహలను పెట్టి బిజినెస్ చేస్తున్నారు. దాన్ని చేయవలసిన అవసరం లేదు. అన్నిటికీ సమస్యలకు పరిష్కార మార్గం ఉన్నాయి. లక్షల రూపాయలు వెచ్చించి మనం ఇల్లు కడతాం. ఆ కట్టిన తర్వాత ఆ లోపాలు తెలియక దానికి ఏమి చేయలేని పరిస్థితుల్లో కూడా చాలామంది కుటుంబీకులు ఉంటారు. దాన్ని తీసేద్దామంటే ఆర్థిక పరిస్థితి ఉండదు, దాన్ని సరిచేద్దామనుకుంటే కాదు. దానికి కూడా పరిష్కార మార్గాలు ఉన్నాయి. అన్నిటికీ ఆ సర్వేశ్వరుడే ఉన్నాడు. కానీ ఇల్లు నిర్మించేప్పుడు ఒక మంచి వాస్తు పండితుణ్ణి, రంగుల బట్టలు వేసుకున్న వాళ్ళు కాదు, మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్న వారిని లేదా జ్ఞానవంతులను, మీకు తగిన తాహతుకు తగిన వ్యక్తిని తీసుకొని ఆ ఇంజనీరింగ్ ప్లాన్ అయినా కానీ దాన్ని సరిగా ఉందా లేదా కానీ చూపించిన తర్వాతనే వెళ్ళండి. ఎందుకంటే కట్టిన తర్వాత ఇబ్బంది పాలవుతారు. ముఖ్యంగా వాస్తు దోషాలు నేను కొన్ని వివరిస్తాను, వాటి నుండి సరిచేసుకునే ప్రయత్నం చేయండి. ఒకటి, ఎవరి ఇంటిలో కానీ నైరుతిలో 90 డిగ్రీస్ ఉండాలి. నైరుతిలో స్థలాన్ని కొనకూడదు. నైరుతి భాగాన్ని కనుక ఖచ్చితంగా ఇల్లు, నేను ఖాళీ స్థలం చెప్పట్లేదు, ఇల్లు మాత్రం నైరుతిలో ఖచ్చితంగా 90 డిగ్రీస్ ఉండాలి. అక్కడ ఏమైనా జాగ పెరిగి ఉంటే దాన్ని కరెక్ట్గా మెట్నకు చేసుకొని సరి చేసుకోవాలి.
ఆ నైరుతి కనుక పెరిగితే చాలా ఇబ్బంది. నైరుతి తగ్గినా పర్వాలేదు, ఖాళీ స్థలం, కానీ నైరుతి స్థలం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెరగకూడదు. ఇకపోతే <clears throat> చాలామంది ఈశాన్యం ఎంత పెరిగితే అంత బాగా ఉంటుంది, బాగా కలిసి వస్తుందని చెప్పేసి ఈశాన్యం దిక్కు చాలా ఖాళీ స్థలం వదిలేస్తున్నారు. అలా వదిలేయడం కూడా కరెక్ట్ కాదు. ఈశాన్యము పెరగాలన్నది వాస్తుశాస్త్రం ఏం చెప్తుందంటే ఒక నువ్వు గింజంత పెరగాలి, లేదా ఒక 3 ఇంచుల మందమే పెరగాలి ఆ ఇల్లు. కానీ దాన్ని చాలా స్థలాన్ని కనుక పెట్టుకుంటే ఆగ్నేయం తగ్గి ఆకలి బాధలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అన్నీ ఉంటాయి కానీ షుగర్ వల్ల అన్నం తినలేరు. కాబట్టి ఆ విషయంలో ఏ మాత్రం తేడా లేకుండా మనకు స్థలం ఉన్నా కానీ మనకు అవసరం ఉన్న మేరకే చేసుకొని ఒక యాంగిల్లో చేసుకోవాలి. ఈశాన్యంలో గేటు పెట్టేటప్పుడు 90 డిగ్రీస్ గేటు ఉండాలి. మనకు ఆ దారిని ఇలా తీసుకొని చక్కగా వెళ్తే అది ఆగ్నేయ దిశగా చూస్తూ ఉంటుంది. అక్కడికి వచ్చిన తర్వాత 90 డిగ్రీస్ వాల్ ఖచ్చితంగా పెట్టి గేటు మీ ముందు జాగా ఈశాన్యం ఎలా ఉన్నా కానీ 90 డిగ్రీస్ అది పెట్టాలి. ఇకపోతే వాయువ్యము ఎప్పుడు మూతపడకూడదు. వాయువ్య స్థానంలో కనీసం అలా 6 అంగుళాలైనా కనీసం 3 అంగుళాలైన స్థలం అక్కడ వాయువ్యంలో ఖచ్చితంగా ఉండాలి. వాయువ్యం మూతపడకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. వాయువ్యం మూతపడితే ఇంట్లో మానసిక సమస్యలు, ప్రశాంతత లేకపోవడము, ఇంటిలో చిన్నపిల్లలకు అనారోగ్యం చేయడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అది కూడా ఎలా చెప్తున్నాను, అది సైన్స్కు సంబంధించింది. మనకు వాయువ్యం అంటేనే వాయువు అనే ఒక అర్థం వస్తుంది. ఆ గాలి సరైన గాలి కనుక అక్కడి నుంచి ప్రవేశించకపోతే మన ఇంట్లో అనారోగ్య పాలైపోతే సైన్స్ ప్రకారంగా అది. ఇకపోతే దక్షిణ భాగంలో మనకు సింహద్వారాలు ఉండవచ్చునా అని చాలామంది అడుగుతున్నారు. దక్షిణ ద్వారంలో సింహద్వారం ఉండవచ్చును. దక్షిణ ద్వారంలో సింహద్వారం కనుక పెట్టుకొని కనుక ఉండేది ఉంటే మాత్రం దానికి ఈశాన్య ఉత్తరంలో ఖచ్చితంగా మీకు ఒక తలుపు ఉండవాలి. ఖచ్చితంగా ఈశాన్యం ఉత్తరంలో తలుపు లేకుండా ఉంటే దక్షిణ ద్వారం పనికిరాదు. దాన్ని సరి చేసుకుంటూ ఉండాలి. దాదాపుగా అందరూ చేసే పని అది. ఒక తలుపు పక్క ఒక కిటికీ, ఒక దర్వాజా పక్క ఎదురుగా ఒక దర్వాజా అనేది ఖచ్చితంగా ఉండాలి మనం. ఎందుకంటే గాలి అటు ఇటు వెళ్ళడానికి, వెలుగు అందులోకి ప్రసరించడానికి ఉండాలి. ప్రతి ఇంటిలో ఖచ్చితంగా మీకు దర్వాజా పక్క కిటికీ ఉండేట్టు చూసుకోవాలి, గాలి వెలుతురు వచ్చేట్టు చూసుకోవాలి. ఇక ముఖ్య విషయం చాలామందికి తెలిసిన విషయమే, అయినా మళ్ళీ చెప్పవలసి వస్తుంది. మనకు ఈ మలము ఉండే స్థలాలలో అంటే మనకు లాట్రిన్స్లలో అది ఖచ్చితంగా ఉత్తరముఖం కానీ దక్షిణముఖం కానీ ఉండేట్టు కూర్చున్నట్టు చూసుకోవాలి. తర్వాత బావుల విషయానికి వస్తే మనం ఈశాన్యంలోనే అనే ఒక పద్ధతిలో ఉంది. ఈశాన్య భాగంలో వేయడం మంచిదే, బోర్లు కానీ సంపులు కానీ. అలాగే ఉత్తర భాగంలో కూడా వేసుకోవచ్చును. మనం మనకున్న స్థలాన్ని రెండు భాగాలుగా చేసేసి ఆ పై స్థానం ఏమో రెండు భాగాలలో పై స్థానాన్ని నీచ స్థానం అంటారు, దీన్ని ఉచ్చస్థానం అని అంటారు. ఉచ్చస్థానాలలో నీరు, సంపులు, నల్లాలు అన్నీ ఉంచుకోవచ్చు. ఆ సగం పైన ఉన్నదాన్ని నీచ స్థానం అంటారు. అక్కడ మలమూత్ర విసర్జనాలకు సంబంధించిన అన్నీ కూడా వేసుకోవచ్చు. దానిలో ఏమాత్రం అనుమాన పడవలసిన అవసరం లేదు. మనకు ఉండబడే ఇల్లు ఒక చతురస్రాకారం కానీ దీర్ఘ చతురస్రాకారం కానీ ఉండాలి. దాని చుట్టూ ఉండే స్థలాన్ని పరిగణలోకి తీసుకోకూడదు. నైరుతి దగ్గర మాత్రం ఖచ్చితంగా స్థలం తగ్గున్నా పర్వాలేదు, కానీ నైరుతి ఇలా పెరిగి మీరు తీసుకుంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక తలుపుల విషయంలో చాలామందికి అపోహలు ఉన్నాయి. ఇది 0 రాకూడదు లేదా 9 రాకూడదు అనేది విషయం. కానీ ఏదేమైనప్పటికీ ఒక దర్వాజా ఎదురుగా దర్వాజా, ఒక తలుపుకి ఎదురుగా తలుపు ఖచ్చితంగా ఉంటే గాలి రావడానికి ఉంటుంది. ఇంకొక ముఖ్య విషయం, ఒకే ఇంటి నిర్మించినప్పుడు ఒకటే రూముగా ఉన్నప్పుడు ఒక తలుపు ఒక కిటికీ ఉంటే సరిపోతుంది. కిటికీల లెక్కలు లెక్కలకు లేవు, బాత్రూమ్ల లెక్కలు లెక్కలకు లేవు. అది లెక్కలో తీసుకొని కనుక మీరు చేసుకుంటే సరిపోతుంది. ఇకపోతే మెట్ల విషయాలలో మనం ఇల్లు కట్టేటప్పుడు ప్రధానంగా ఆలోచన చేయవలసింది ఏమిటంటే మెట్ల నిర్మాణము. ఈ మెట్ల నిర్మాణములో మనకు ఉన్న స్థలములో మనకు మెట్లకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే పై భాగానికి వెళ్ళే ముందు మనం కొంతమంది ఏం చేస్తున్నారు, ఇలా మెట్లు పడతాయని దాన్ని 8 ఇంచులు 7.5 ఇంచులు పెట్టి దాన్ని ఎక్కలేక బాధపడుతున్నారు. అలా కాకుండా దాన్ని సరిగ్గా మంచివాడిని కనుక ఇంజనీరింగ్ కానీ వాస్తు పండితుని కానీ తెలుసుకుంటే ఆ మెట్లు ఎక్కే విధంగా ఉంటుంది. ఆ మెట్లు కూడా ఒక క్రమ పద్ధతిలో ఉండాలి. మనం మొదటిగా కాలు పెట్టినప్పుడు ఆ మెట్టును లాభం అని అనుకుంటూ మళ్ళీ చివరికి దిగేటప్పుడు లాభం వస్తే సరిపోతుంది. లాభం నష్టం లాభం నష్టం లాభం నష్టం లాభం నష్టం మీరు ఎక్కి చివరికి ఇక్కడ తిరిగితే సరిపోతుంది. ఇక చివరిగా నేను చెప్పేది ఏమిటంటే వాస్తు సమస్యలు ఉండి అవి తీర్చలేని విధంగా ఉండి డిస్మెంటల్ చేయలేకుండా ఉండి ఉంటే మీరు బాధపడవలసిన అవసరం లేదు. దానికి పూర్వకాలం నుంచి వెళ్ళి వాస్తు దోషాలకు రకరకాల యంత్రాలు ఉన్నాయి. మత్స్య యంత్రాలు ఉన్నాయి, సుదర్శన యంత్రం ఉంది, వాస్తు యంత్రం ఉంది. ఆ యంత్రాన్ని కనుక మీరు ఇంట్లో కనుక పెట్టుకుని పూజించేది ఉంటే ఖచ్చితంగా వాస్తు దోషాలు వెళ్ళిపోతాయి. దానివల్ల చింతించవలసిన అవసరం లేదు. అన్ని సమస్యలకు పరిష్కారం ఆ దైవమే, ఆ వాస్తు యంత్రం. మీకు ఇలాంటి వాస్తు యంత్రాలు మీకు ఏమైనా కావాలని మీరు ఇబ్బందిలో ఉండాలనుకుంటే మీ గోత్రనామాలు రాసి నాకు పంపించండి. దానికి కొంత రుసుము ఉంటుంది, దాని ప్రకారంగా చేసి పంపిస్తాను. మీరు హ్యాపీగా ఉంటారు. కొన్ని సంవత్సరాల వరకు మీరు హ్యాపీగా ఉంటారు. దయచేసి ఈ వాస్తు సమస్యలు ఉన్నవారు మీరు సంప్రదించాలనుకుంటే కింది నెంబరుకు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే మాట్లాడడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం అండి.